Waves Media Teluguకి స్వాగతం. ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు, హోటల్ వంట మనిషిగా పనిచేస్తున్న నూర్ను అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ అధికారులు. కోట ఏరియాలో నివాసం ఉంటున్న నూర్ ఇంట్లో సోదాలు నిర్వహించిన ఎన్ఐఏ 16 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకుంది. నూర్ అనే వ్యక్తికి ఇస్లామిక్ గ్రూపుల్లో సంబంధాలు. డిఎస్పీ నరసింగప్ప పాకిస్తాన్ వాట్సాప్ గ్రూపుల్లో ఇతను సభ్యుడిగా ఉన్నాడని సమాచారం. నూర్ ఏ ఏ ఉగ్రవాద సంస్థలో సంబంధాలు ఉన్నాయనే విషయం విచారణ చేస్తున్నారు. ఉగ్రవాదులతో సంబంధం ఉన్న నూర్ను అరెస్టు చేశారు.
ఈ రాడికల్ ఇస్లామిక్ ఫండమెంటలిస్ట్ ఇట్లాంటి గ్రూపులతో ఆయనకు వాట్సాప్ గ్రూప్లో ఉన్నాయని, అతను ఈ ఉగ్రవాద సంస్థల పట్ల ప్రేరేపితుడయ్యి అటు దిశగా ఉన్నాడని చెప్పి మనకున్నటువంటి సమాచారం మేరకు అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అతను లోతుగా విచారిస్తున్నాము. విచారించిన తర్వాత మనకు అతను ఏంది, అతని యొక్క వ్యక్తిత్వం ఏమి, అతని ఫ్యూచర్ డిజైన్స్ ఏమి, ఆలోచనలు ఏమి అనేటువంటి దానిపైన ఎవరితో ఏదైనా సంబంధాలు ఉన్నాయా, ఇట్లాంటి వాటిపైన మనం పూర్తిగా సమాచారాన్ని సేకరించే దశలో ఉంది. కాబట్టి పూర్తి అయిన తర్వాత దీనిపైన ప్రెస్ మీట్ ద్వారా అన్ని కోణాల్లో వివరంగా మీకు వివరించడం జరుగుతుంది.
అంటే ఎలాంటి
In various groups that why he has joined as a member in that group, those has to be probed thoroughly during process.
అంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి
Pakistan related WhatsApp groups లో ఆ వాట్సాప్ గ్రూప్ లో ఈయన మెంబర్ ఉన్నందువల్ల we have got our own doubt, so that we have to probe them into depth and elicit the truth. After getting లే లే లే.
Sir, సిమ్ములు 16.